ప్రముఖ నటుడు, దర్శకుడు, నట శిక్షకుడు దేవదాస్ కనకాల 1945 జూలై 30వ తేదీన యానాం శివారులోని కనకాలపేటలో జన్మించారు. తండ్రి పాపయ్య నాయుడు, తల్లి మహాలక్ష్మమ్మ. పాపయ్య నాయుడు యానాం ఫ్రెంచ్ పరిపాలనలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా సేవలు అందించారు. దేవదాస్ కనకాల 9వ తరగతి వరకు కోలంకలో చదువుకున్నారు. యానాంలో 10వ తరగతి, కాకినాడలో పిఠాపురం మహారాజా కాలేజీలో పీయూసీ పూర్తి చేశారు. విశాఖపట్నం ఏవిఎన్ కాలేజీలో బీఏ చదువుకున్నారు. ఆంధ్ర యూనివర్సిటీలో యాక్టింగ్ కోర్సులో డిప్లొమా పూర్తి చేశారు. పూణే ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్ కోర్సు పూర్తి చేశారు. సాక్షి రంగారావు, దేవదాస్ కనకాల కలిపి చదువుకున్నారు. సాంగ్ అండ్ డ్రామా కేంద్ర ప్రభుత్వ పబ్లిసిటీ డివిజన్లో నటుడిగా కొంతకాలం ఉద్యోగం చేశారు. మద్రాసులోని అడయార్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లోను, ఏఆర్ కృష్ణ సారథ్యంలో నడిచిన ఆంధ్రప్రదేశ్ రిపర్టరీలోను, మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లోను అధ్యాపకునిగా, తర్వాత తెలుగు విశ్వవిద్యాలయం రంగస్థల కళాశాఖలో అధ్యాపకునిగా, శాఖాధిపతిగా సేవలు అందించారు. సినిమాలపై ఉన్న ఆసక్తితో ఉద్యోగానికి రాజీనామా చేసి కనకాల దేవదాస్ తొలిసారిగా 1969లో బాపు దర్శకత్వంలో బుద్ధిమంతుడు అనే సినిమాలో నటించారు. ఓ సీతకథ చిత్రంలో చేసిన తాగుబోతు పాత్ర ఆయనకు గుర్తింపు తెచ్చిపెట్టింది. ఆ తర్వాత కాలం మారింది, మాంగళ్యానికి మరోముడి, ఈ కాలపు పిల్లలు, జరుగుతున్న కథ, అదృష్టవంతురాలు, సిరిసిరి మువ్వ, గోరింటాకు, మంచు పల్లకి, చెట్టు కింద ప్లేడర్, అల్లుడు దిద్దిన కాపురం, గ్యాంగ్ లీడర్, మీ ఆయన జాగ్రత్త, ఒకటో నెంబర్ కుర్రాడు, ఒక్క మగాడు, ఇది సంగతి, అమ్మో ఒకటో తారీఖు, కింగ్, పెదబాబు, అసాధ్యుడు, మనసంతా నువ్వే తదితర చిత్రాల్లో నటించారు. ఆయన చివరిగా 2018లో విడుదలైన భరత్ అనే నేను చిత్రంలో నటించారు. చలిచీమలు, ఓ ఇంటి భాగోతం, నాగమల్లి చిత్రాలకు దర్శకత్వం వహించారు. చలిచీమల చిత్రం ద్వారానే నూతన్ ప్రసాద్ సినీ రంగానికి పరిచయం అయ్యారు. ప్రముఖ సినీ దర్శకుడు ఈవీవి సత్యనారాయణ, పూరి జగన్నాథ్ కూడా ఆయన శిష్యులే. నటనలో శిక్షణ ఇవ్వడంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. రజనీకాంత్, చిరంజీవి, రాజేంద్ర ప్రసాద్, శుభలేఖ సుధాకర్, నాజర్, ప్రదీప్ శక్తి, భానుచందర్, అరుణ్ పాండ్యన్, రఘువరన్, ఆహుతి ప్రసాద్, అచ్యుత్, శివాజీ రాజా, రామ్ చరణ్ తేజ, అల్లరి నరేష్, మంచు మనోజ్ వంటి నటులు ఆయన శిష్యులే. ప్రేక్షకుల ఆదరణ పొందిన డామిట్ కథడ్డం తిరిగింది అనే దూరదర్శన్ సీరియల్కు కథ, కథనం, నిర్మాణం అన్నీ ఆయనే. దీనికి 5 నంది అవార్డులు కూడా వచ్చాయి. కందుకూరి వీరేశలింగం గారి రాజశేఖర చరిత్రను బుల్లితెరకు అందించిన ఘనత కనకాల దేవదాస్కే దక్కింది. 2019 ఆగస్టు 2వ తేదీన ఆయన కన్నుమూశారు.